హలో! హాయ్ అండి. అందరికీ నమస్కారం అండి. సో, ఈరోజు నేను ఉగ్గాని చేస్తున్నాను అనమాట. ఇంకా ఒక బాండి పెట్టేసి అది హీట్ అయిన తర్వాత ఒక 2 స్పూన్స్ ఆయిల్ యాడ్ చేశానండి. ఆయిల్ కూడా హీట్ అయిన తర్వాత ఒక రెబ్బ కరివేపాకు యాడ్ చేస్తున్నాను. ఇంకా తర్వాత ఒక చిన్న ఆనియన్ కట్ చేసి పెట్టుకున్నాను. అది కూడా యాడ్ చేసి ఇంకా పల్లీలు ఒక కప్పు తీసుకున్నాను అనమాట. ఇంకా అలాగే పచ్చికాయలు కూడా వేసాను. ఒక 2, 3 టమాటాలు వేసాను. తర్వాత ఇప్పుడు పల్లీలు వేసి ఇవి మొత్తం వేగే వరకు వేయించుకోవాలన్నమాట బాగా. ఇంకా పల్లీలు కూడా ఇట్లా వేయాలి. వేస్తే మనకి ఫ్రై లాగా అవుతాయి అన్నమాట. మనకి తీసుకున్న దాన్ని బట్టి కావాల్సినన్ని యాడ్ చేసుకోండి మీకు. తర్వాత ఇంకా ఒకసారి బాగా కలుపుకొని ఇంకా ఇవి మొత్తం ఫ్రై అయ్యే వరకు ఉంచుకోవాలన్నమాట. ఈ విధంగానే ఉంచుకొని మంచిగా సిమ్లో పెట్టుకొని కలుపుకుంటూ ఉండాలి. తర్వాత లాస్ట్కి ఒక చిటికెడు పసుపు కూడా యాడ్ చేసుకొని ఇంకా ఇప్పుడు ఇది రెడీ అయింది కదా. ఇంకా మనం బొనుగులని మంచిగా నీట్గా కడుక్కొని ఒక మనకు కావాల్సినంతగా నానబెట్టుకోవాలి. నానబెట్టుకొని మొత్తం వాటర్ అంతా తీసేసి ఈ విధంగా చేసేసుకొని ఈ పోపులో బొనుగులని యాడ్ చేయాలన్నమాట. ఇంకా ఈ విధంగా మంచిగా కలుపుకోవాలి. ఇంకా సాల్ట్ కూడా యాడ్ చేయాలన్నమాట. ఇప్పుడే సాల్ట్ యాడ్ చేసుకొని ఇంకా తినేయడమే. సో సింపుల్గా ఇది రెడీ అయిందనమాట. సో మీరు కూడా ట్రై చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఓకే అండి.